Hi to all. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ అప్డేట్. ప్రజెంట్ మన Defence Darling యూట్యూబ్ ఛానల్తో పాటు మన సెకండ్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉందన్నమాట, మున్నా జాబ్స్ హబ్. ఎవరన్నా మన సెకండ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయింటే కనుక కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆ సెకండ్ యూట్యూబ్ ఛానల్ కూడా మీకు జాబ్స్ రిలేటెడ్ అప్డేట్స్ అయితే మీకు ఇంటిమేట్ చేస్తూ ఉంటాను. కాబట్టి ఆ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేషన్లు పెట్టుకొని ఫాలో అయితే అవ్వండి. ఇక మేటా వెళ్దాం బ్రదర్. మనకు ITBP Indo Tibetan Border Police Force నుంచి కానిస్టేబుల్ జీడీ పోస్టులు అయితే మనకు భర్తీ చేస్తున్నట్టు ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారన్నమాట. కానిస్టేబుల్ జీడీ, జీడీ అంటే కనుక జనరల్ డ్యూటీ. మనకు ఎస్ఎస్జీడీ కానిస్టేబుల్లో ఏవైతే జీడీ పోస్టులు భర్తీ చేస్తున్నారో ఐటీబీపీవి, అదేవిధంగా మనకు ఐటీబీపీ వాళ్ళు సపరేట్గా జీడీ పోస్టులు అయితే మనకు సపరేట్గా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్కి ఆంధ్ర అండ్ తెలంగాణలో ఉన్నటువంటి అమ్మాయిలు అండ్ అబ్బాయిలు ఇద్దరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ విషయానికి వస్తే కనుక 18 నుండి 28 సంవత్సరం ఉన్నటువంటి you're, EWS ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళకు మళ్ళీ ఎక్స్ట్రా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుందన్నమాట. ఈ వీడియోలో వచ్చేసి క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, అండ్ ఇంకోటి ఈ నోటిఫికేషన్కి అందరూ ఎలిజిబిలిటీ అయితే లేదనమాట. కొంతమంది మాత్రమే. వాళ్ళు ఎవరు అండ్ ఏమేమి సర్టిఫికేట్ కావాలి, అండ్ అదేవిధంగా ఈ నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకి ఎటువంటి రాత పరీక్ష అంటే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ అయితే చేయరనమాట. అండ్ ఇప్పుడు కూడా ఆన్లైన్ అప్లై స్టార్టింగ్ డేటు ప్రతిదీ మీకు పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఎవరైతే ఈ నోటిఫికేషన్ వీడియోని చూస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా వీడియోని ఎండ్ వరకు చూడండి. చూసిన తర్వాత మీకు క్వాలిఫికేషన్ అండ్ ఏజ్ లిమిట్ ఉంటే కానీ అప్లై అయితే చేసుకున్న బ్రదర్. అండ్ వీడియోస్ ప్రతి స్మాల్ రిక్వెస్ట్, వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీరు ఒక లైక్ చేసినైతే మన ఛానల్ కొద్దిగా బూస్టప్ అయితే ఉంటుంది. అండ్ ఇటువంటి జెన్యున్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి బ్రదర్. ఇక ఏంటా వెళ్దాం బ్రదర్. మనకు ITBP Indo Tibetan Border Police Force నుంచి కానిస్టేబుల్ జీడీ నోటిఫికేషన్ ఏదైతే ఉందో మనకు రిలీజ్ చేసినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ అనమాట. ఇక్కడ మీరు చూసుకుంటే Indo Tibetan Border Police Force, Ministry of Home Affairs, Government of India. ఇక్కడ మనకు detail advertisement for recruitment of sports person to the post of constable GD general duty under sports quota 2024 in ITBP. మనకు స్పోర్ట్స్ కోటా కింద మనకు ఐటీబీపీ నుంచి కానిస్టేబుల్ జనరల్ డ్యూటీ పోస్ట్ అయితే మనకు భర్తీ చేస్తూ ఉన్నారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా మాత్రం అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. అయితే బ్రదర్, దీనిలో వచ్చేసి మనకు group C non gazetted non ministerial పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. కానిస్టేబుల్ జీడీ ఏవైతే పోస్టులు ఉన్నాయో ఇవన్నీ కూడా పర్మనెంట్ పోస్టులు. అండ్ అదేవిధంగా మనకు ఏవైతే ఎస్ఎస్జీడీ కానిస్టేబుల్ భర్తీ చేస్తున్నారో అవే పోస్టులు అనమాట. బట్ ఏంటంటే మనకు స్పోర్ట్స్ కోటా కింద మనకు సపరేట్ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ ముందుగా ఆన్లైన్ అప్లై స్టార్టింగ్ డేట్ చూసుకున్నట్లయితే మార్చి 4, 2025 మనకు ఈ రోజు నుంచి ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. అండ్ అప్లై లాస్ట్ డేట్ వచ్చేసి
April 2, 2025 వరకు.
వరకు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట మీరు. ఇక నెక్స్ట్ మనకు ఏజ్ లిమిట్ అండ్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే కానిస్టేబుల్ జీడీ స్పోర్ట్స్ పర్సన్స్ కింద మనకు 18 నుండి 23 సంవత్సరం ఉన్నటువంటి you're and EWS apply అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు కొన్ని ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది, అవి కూడా మీకు చెప్తాను. ఇక నెక్స్ట్ క్వాలిఫికేషన్ మెట్రికులేషన్ అంటే 10th pass అయి ఉండాలి కంపల్సరీగా. ఈ 10th pass అయినట్టు ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు అంటే కాదనమాట. ఎందుకంటే కనుక వాటితో పాటు మనకు స్పోర్ట్స్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. అండ్ స్పోర్ట్స్ సర్టిఫికేట్ వచ్చేసి ఏంటంటే ఇండివిజువల్ ఈవెంట్స్లో ఇంటర్నేషనల్ కానీ నేషనల్ కానీ మీరు ఆడి ఉండాలి, లేదంటే పార్టిసిపేట్ చేసి ఉండాలి, లేదంటే టీమ్ ఈవెంట్లోన ఇంటర్నేషనల్ నేషనల్ లెవెల్లోన మీరు పార్టిసిపేట్ అనేది చేసి ఉండాలి. ఆ సర్టిఫికేట్స్ ఉంటే కానీ మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అండ్ సర్టిఫికేట్ వచ్చినటువంటి డేట్ కూడా ఉంటుంది బ్రదర్. కట్ ఆఫ్ అనేది ఏప్రిల్ 3, 2023 నుండి ఏప్రిల్ 2, 2025 మధ్యన ఏదైతే మీ కాడ స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉంటుందో, అంటే ఈ డేట్లో మీ కాడ స్పోర్ట్స్ సర్టిఫికేట్ వచ్చి ఉంటుందో వాళ్ళు మాత్రమే అప్లికేబుల్ అయితే అవుతారనమాట ఈ నోటిఫికేషన్కి. ఇక నెక్స్ట్ మనకు ఏజ్ రిలాక్సేషన్ కూడా మనకు మెన్షన్ చేశాడని చెప్పాను కదా. ఇక్కడ ఎవరికాడైతే స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉంటుందో ఇక్కడ మీరు చూసుకుంటే the upper age limit is relaxable up to maximum మనకు 5 ఇయర్స్ అనమాట. ఎవరైతే అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఉన్నారో, ఇప్పుడు అన్రిజర్వ్డ్ కేటగిరీ వాళ్ళకు 23 సంవత్సరాలు, 23 ప్లస్ ఒక 5 అంటే కనుక మనకు ఓవరాల్గా 28 సంవత్సరాలకు అప్లై చేసుకోవచ్చు you're and EWS category వాళ్ళు. అదేవిధంగా ఎవరైతే ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకు ఎక్స్ట్రా 5 ఇయర్స్, అదేవిధంగా మళ్ళీ ఒక 5 ఇయర్స్ అంటే 23 ప్లస్ ఒక 10 సంవత్సరాలు అంటే ఓవరాల్గా 33 సంవత్సరాలకు ఎస్సీ అండ్ ఎస్టీ కేటగిరీలో అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ అదేవిధంగా ఓబీసీ వాళ్ళు వచ్చేసి 5 ప్లస్ 3 8 ఇయర్స్ అనేది ఎక్స్ట్రా ఏజ్ రిలాక్సేషన్ అయితే వస్తుందన్నమాట. 23 ప్లస్ ఒక 8 చూసుకున్నట్టయితే మనకు ఓవరాల్గా 31 సంవత్సరాలకు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట ఓబీసీ క్యాండిడేట్ వాళ్ళు. కాబట్టి ఈ ఏజ్ లిమిట్ ఉంటే కనుక కంపల్సరీ మీరు అప్లై అయితే చేసుకోండి. ఇక్కడ కంపల్సరీగా స్పోర్ట్స్ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి ఉంటుంది. అండ్ స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ అనేది మనకు దేని దేనిలోనే ఉండాలంటే కానీ ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే ఇక్కడ మీకు ఒలింపిక్స్ గేమ్స్లో కానీ, సమ్మర్ కానీ, వింటర్ కానీ, లేదంటే వరల్డ్ ఛాంపియన్షిప్ కానీ, వరల్డ్ కప్లో కానీ, ఏషియన్ గేమ్స్లో కానీ, లేదంటే కామన్వెల్త్ గేమ్స్లో కానీ, లేదంటే ఏషియన్ ఛాంపియన్షిప్ కానీ, లేదంటే కామన్వెల్త్ ఛాంపియన్షిప్లో కానీ, యూత్ ఒలింపిక్స్ కానీ, లేదంటే యూత్ అండ్ జూనియర్ ఏషియన్ ఛాంపియన్షిప్లు కానీ, లేదంటే యూత్ అండ్ జూనియర్ కామన్వెల్త్ ఛాంపియన్షిప్లో కానీ, లేకపోతే SAF games and international competition recognised సంస్థ గవర్నమెంట్ ఏదైనా ఉంటే కానీ వాటిలో కానీ, లేదంటే కానీ ఇక్కడ మనకు national games and senior national ఛాంపియన్షిప్లోన individual medal కానీ, లేకపోతే టీమ్ మెడల్ ఇన్ ఇండివిజువల్ స్పోర్ట్స్లో ఏదైనా ఉంటే కానీ అప్లై చేసుకోవచ్చు. అంటే ఇక్కడ మీకు మార్కులు అనమాట. అంటే మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే అండ్ అదేవిధంగా youth and junior national championship వచ్చేసి ఇండివిజువల్ మెడల్ కానీ, team medal in individual sports certificate ఉంటే కానీ మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. అయితే మరి ఇక్కడ మనకు ఒక్కొక్క మెడల్కి మనకు సపరేట్ సపరేట్గా మార్కులు అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఎవరైతే గోల్డ్ మెడల్ ఉంటుందో వాళ్ళకు 100, 90, 80, 70, 60, 50, 40 అని ఇటు ఉంటుంది. సిల్వర్ మెడల్ ఉన్నటువంటి వాళ్ళకు 96, 86, 76, 66 ఇట్లా. అండ్ అదేవిధంగా ఎవరైతే బ్రాంజ్ మెడల్ ఎవరైతే కొట్టి ఉంటారో వాళ్ళకు 92, 82, 72, 62, 52, 42 అనమాట. అదేవిధంగా ఎవరైతే మెడల్ కొట్టకపోయినా కానీ పార్టిసిపేట్ చేసి ఉంటారు కదా, వాళ్ళకు కూడా మనకు మార్కులు అయితే ఉంటుందన్నమాట. 80, 70, 60, 50, 40, 30, 26 ఈ విధంగా అయితే మనకు మార్కులు అయితే మనకు యాడ్ చేస్తారన్నమాట. కాబట్టి చూసుకోండి. ఇక నెక్స్ట్ ఈ నోటిఫికేషన్ ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళకి అప్లికేషన్ ఫీజు కూడా వాళ్ళు మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఎవరైతే మేల్ క్యాండిడేట్ వాళ్ళు ఎవరైతే ఉంటారో you're category వాళ్ళు కానీ, ఓబీసీ కేటగిరీ వాళ్ళు కానీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే కేవలం 100 రూపాయల పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక రిమైనింగ్ ఎవరైతే ఎస్సీ క్యాండిడేట్ వాళ్ళు కానీ, ఎస్టీ క్యాండిడేట్ వాళ్ళు కానీ అండ్ ఫీమేల్ క్యాండిడేట్ వాళ్ళు కానీ ఎవరైతే ఉంటారో వీళ్ళు ఎటువంటి పేమెంట్ చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇక రిమైనింగ్ క్యాండిడేట్ వాళ్ళు కంపల్సరీ మీరు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ మనకు సెలక్షన్ ప్రాసెస్. మనకు సెలక్షన్ ప్రాసెస్లోనే మనకి ఎటువంటి రాత పరీక్ష అంటే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ అయితే చేయరు. మనకి ముందుగా వచ్చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే కండక్ట్ అయితే చేస్తారన్నమాట. ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ వచ్చేసి ఏంటంటే మీరు అప్లై చేసేటప్పుడు ఏవైతే స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ పెట్టారో అవి మీకు అప్లికేబుల్ అవుతాయా లేదా, మీరు ఈ నోటిఫికేషన్కి ఎలిజిబిలిటీ ఉందా లేదా అని మొత్తం కూడా చెక్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మనకు ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అంటే మనకు హైట్, చెస్ట్ ఇవైతే చెక్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు ముందుగా హైట్ విషయానికి వస్తే కనుక ఇక్కడ ఎవరైతే జనరల్ కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంటే ఎస్సీ వాళ్ళు కూడా, ఎస్సీ వాళ్ళు, ఓబీసీ వాళ్ళు, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మేల్ వాళ్ళు వచ్చేసి 170 సెంటీమీటర్ల హైట్ అయితే ఉండాలి. అదేవిధంగా గర్ల్స్ వచ్చేసి 157 సెంటీమీటర్లు అనేది హైట్ అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. ఇక జనరల్ కేటగిరీ వాళ్ళు మేల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చెస్ట్ అనేది నార్మల్ ఉన్నప్పుడు 80 సెంటీమీటర్లు అయితే ఉండాలి. బ్రీతింగ్ తీసుకుంటే 5 సెంటీమీటర్లు అనేది ఎక్స్పెన్స్ అయితే కంపల్సరీ అయితే ఉండాలి. అండ్ ఇది చెస్ట్ అనేది ఓన్లీ మేల్ వాళ్ళకి మాత్రమే ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ ఎవరైతే ఎస్టీ కేటగిరీలో ఎవరైతే ఉంటారో షెడ్యూల్ ట్రైబల్స్ అనమాట, మేల్ వాళ్ళు వచ్చేసి 162.5 సెంటీమీటర్లు అయితే కంపల్సరీ ఉండాలి. అదేవిధంగా అమ్మాయిలు వచ్చేసి 150 సెంటీమీటర్లు ఉన్నటువంటి ఎస్టీ క్యాండిడేట్ వాళ్ళు అమ్మాయిలు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక అదేవిధంగా బాయ్స్కి చెస్ట్ విషయానికి వస్తే కనుక ఎస్టీ క్యాండిడేట్ వాళ్ళకు 76 సెంటీమీటర్లు అనేది నార్మల్ ఉన్నప్పుడు, బ్రీతింగ్ తీసుకుంటే కనుక కంపల్సరీగా 81 సెంటీమీటర్లు అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. ఈ ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అని మీకు చెప్పాను కదా, హైటు, వెయిట్, చెస్ట్ ఇవి చెక్ చేస్తారు. తర్వాత మనకు మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేసి మనకు నెక్స్ట్ వచ్చేసి మనకు మెడికల్ టెస్ట్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఈ మెడికల్ టెస్ట్ వచ్చేసి మనకు ఎస్ఎస్జెడ్ కానిస్టేబుల్కి ఏ విధంగా అయితే మెడికల్ టెస్ట్ ఉంటుందో సేమ్ అదే విధంగా మీకు మెడికల్ టెస్ట్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఈ మెడికల్ టెస్ట్ అయిపోయిన తర్వాత మనకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్ మీ పేరు ఏంటంటే కనుక మీకు ఉద్యోగం అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే బ్రదర్ ఎవరైతే ఐటీబీపీలోన కానిస్టేబుల్ జీడీగా ఎవరైతే స్పోర్ట్స్ కోటా కింద భర్తీ చేస్తారో వాళ్ళకు శాలరీ వచ్చేసి లెవెల్ 3 కింద 21,700 నుండి 69,100 శాలరీ అయితే వస్తుంది. అన్ని అలవెన్స్ కలుపుకుంటే ఓవరాల్ మీకు 40,000 అబవ్ మీకు శాలరీ అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే మనకు అదర్ అలవెన్స్ కూడా ఉంటాయన్నమాట. ఇక నెక్స్ట్ ఇవి స్పోర్ట్స్ కోటా కింద మనకు భర్తీ చేస్తున్నాం కాబట్టి స్పోర్ట్స్ కోటా కింద మనకు ఏమేమి గేమ్స్కి సంబంధించిన స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉండాలంటే కనుక ఇక్కడ మీరు ముందుగా చూసుకుంటే అథ్లెటిక్స్ అనమాట. అథ్లెటిక్స్లో మనకు ఈవెంట్స్ అయితే ఉన్నాయి. 100 మీటర్స్ రేసింగ్, లేకుంటే 400, 400 లేదంటే 800, 1500, 5000, 10,000 ఇట్లా మనకు చాలా రకాలు ఉన్నటువంటి ఈవెంట్స్ అయితే ఉన్నాయి. సో చూసుకోండి. స్విమ్మింగ్ అయితే ఉండాలి. అదేవిధంగా మనకు షూటింగు, లేదంటే బాక్సింగు, లేదంటే weight lifting, teak wood, archery, gymnastic, kabaddi, మనకు హాకీ, ఫుట్బాలు, కయాకింగు, ఇక్కడ మనకు చాలా రకాలైనటువంటి గేమ్స్ అయితే ఉన్నాయి చూడండి. Volleyball, judo, wrestling, handball, power lifting, kho kho, cycling, yogasana, ఇట్లా బాస్కెట్బాల్. ఓవరాల్గా మనకు 26 రకాలైనటువంటి గేమ్స్ ఏవైతే ఉన్నాయో వీటిలోనే మనకు 133 పోస్టులు అయితే భర్తీ చేస్తూ ఉన్నారు. మేల్ వాళ్ళకు వచ్చేసి 70 పోస్టులు, అమ్మాయిలకు వచ్చేసి 63 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనకు all India vacancies and all India cut off అయితే ఉంటుంది కాబట్టి ఎవరికాడైతే స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉంటుందో నేను చెప్పినటువంటిది కంపల్సరీ మీరు అప్లై అయితే చేసుకోండి. మీరు అప్లై చేయాల్సిన వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేసుకుని మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఇంతవరకు కూడా మీకు ఇంకేమైనా డౌట్ అయినా కింద కామెంట్ అయితే చేయండి.